Surat Bombay discount store శ్రావణమాసం సునామీ స్పెషల్ సేల్ లో అయితే ఎప్పుడైతే మనమైతే ఉన్నాము. సో ఈ సేల్ అయితే సోమవారం నుంచి స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఫుల్ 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 మస్తు మజా వచ్చే ఐటమ్ అయితే మీ ముందుకు తెచ్చేస్తున్నాను. సో చాలా మంది కస్టమర్స్ దూర ప్రాంతాల నుంచి అయితే విజిట్ చేసేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి దూరం నుంచి వచ్చినా దగ్గర నుంచి వచ్చినా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్పెషల్ ఆఫర్ ఇంకా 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 మీరు మా మీద ఎంత అభిమానం చూపిస్తున్నారో దానికి ఒకటి పదింతలు మీకోసం అలా ఆఫర్లు తీసుకొస్తూనే ఉన్నాను. సో చూడండి, ఇప్పుడు సునామీ సేల్ నుంచి ఈ రోజు స్పెషల్ ఆఫర్స్ మీకు ఏమి రాబోతున్నాయి. సో ఖచ్చితంగా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. సో బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఈ రోజు కొత్త డిజైన్స్ కొత్త వెరైటీస్ ఏమున్నాయి మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు. మన స్టోర్ గుంటూరులో ఉంటుందండి. Surat Bombay discount store, Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఆ లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ ఏంటో, ఆఫర్ ప్రైస్ ఏంటో కలెక్షన్ అయితే మీ ముందు తెచ్చేస్తున్నా. సో అందరికీ చెప్పేస్తున్నా, జై బాలయ్య, జై బాలయ్య స్పెషల్ శారీస్ మీకోసం అయితే తీసుకొచ్చేసాను. సో ఈ ఐటమ్ మీకు ఏం ప్రైస్ లో దొరుకుతుంది? సో ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది. సో చూడండి, ఆఫర్స్ ఎన్నో ఉంటాయి కానీ సునామీ ఆఫర్ మాత్రం ఒకటే ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు చేస్తున్న జై Balayya saris just one seventy nine rupees మాత్రమే, కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మామూలు ఆఫర్ కాదు, జాక్ పాట్ స్పెషల్ ఆఫర్. అసలు ఈ శారీస్ ఎలా ఉంటాయి, మోడల్స్ ఎలా ఉంటాయి, బండిల్స్ అన్ని ఇక్కడ వేసేయండి. సో మీకు కొన్ని శారీస్ అయితే శాంపుల్ నేను ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను. సో చూడండి, ఫస్ట్ ఐటమ్. సో ఫస్ట్ ఒక శారీ మీకోసం ఓపెన్ చేస్తున్నాను, మన జై బాలయ్య స్పెషల్ శారీస్. సో శారీ మొత్తం కూడా ఫుల్ స్పెషల్ డిజైన్ అయితే వస్తుంది. సో చూడండి, దీంట్లో స్పెషల్ ఏంటంటే శారీలో ఇన్నర్ మొత్తం కూడా జెరీ లైన్స్ అయితే వస్తుంది. సో మీరు ఈ వీడియోలో కనపడుతుందో లేదో నాకు ఐడియా లేదు, ఇన్నర్ మొత్తం కూడా జెరీ స్పెషల్ లైన్స్ అయితే వస్తుంది. సో దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయి? ఫుల్ స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి, ఫుల్ ఫుల్ స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఎలా ఇస్తాను అంటే మినిమం ట్వంటీ శారీస్ పైన తీసుకుంటే నేను మీకు ఇస్తున్న శ్రావణ మాసం సునామీ సేల్ నుంచి just one seventy five rupees మాత్రమే. ట్వంటీ శారీస్ పైన తీసుకుంటే నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సో ఒక టెన్ శారీస్ కావాలి అనుకుంటే మాత్రం వన్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. దీంట్లో డిజైన్స్ మిక్స్ చేసి వేయమన్నా కూడా సన్న ఒక ట్వంటీ కావాలి, ఫార్టీ కావాలి, ఫిఫ్టీ కావాలి, ఒక హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. దీంట్లో శారీస్ డిజైన్స్ ఎలా వస్తాయి చూద్దాం. సో ఇది ఫస్ట్ డిజైన్. సో చూడండి, బోర్డ్స్ డిజైన్. సో బోర్డ్స్ వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్స్. సో చూడండి, one two three four five six colours combination వస్తుంది. సో నెక్స్ట్ డిజైన్ చూడండి, నెక్స్ట్ డిజైన్ ఫ్లవర్ డిజైన్ అనమాట. సో ఈ ఐటమ్ గురించి రెగ్యులర్గా మన షాప్ విజిట్ చేసే ప్రతి కస్టమర్స్కి ఐడియా ఉంది కాబట్టి మధ్యలో ఒకసారి తీసేవండి. సో పర్టికులర్గా మొత్తం ఓపెన్ చేసేసి నేను చూపించట్లేదు. నెక్స్ట్ డిజైన్ సో చూడండి next design. So tsunami sale నుంచి మీకు దొరుకుతుంది just one seventy five rupees మాత్రమే. జై బాలయ్య స్పెషల్ శారీస్. సో చూడండి దీంట్లో colours combinations. Next item. So మీకు ఎన్ని కావాలో ఆర్డర్ పెట్టండి. మినిమం ఇరవై శారీస్ పైన తీసుకుంటే just one seventy five rupees మాత్రమే. నెక్స్ట్ డిజైన్. సో ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. గోల్డెన్ ఛాన్స్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి దాంట్లో కూడా ఇదిగోండి దీంట్లో కలర్స్ కాంబినేషన్స్. సో చక్కగా తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఓ ఈ ఐటమ్ గురించి మీకు బాగా తెలుసు కదా, ఈ డిజైన్ ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది, ఫుల్ ట్రెండ్ స్పెషల్ ఐటమ్ అనమాట.
బియ్యపు గింజలు.
Just one seventy five rupees మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ చూడండి. సో ఈ ఐటమ్ ఎన్ని కావాలంటే అన్ని. దీంట్లో ఇంకొక స్పెషల్ డిజైన్ కూడా రెడీగా ఉంది, కలంకారీ స్పెషల్ డిజైన్. సో చూడండి శారీ మొత్తం కూడా ఇన్నర్ స్పెషల్ జరీ లైన్స్ వస్తుంది. సో చక్కగా పది చీరలు కావాలా, ఇరవై కావాలా, యాభై కావాలా, వంద కావాలా, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. స్టోర్ విజిట్ చేసి హ్యాపీగా చూసి తీసుకుంటామంటే హ్యాపీగా చూసి తీసుకోండి, ఓకేనా? సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ సునామీ సేల్ నుంచి just one seventy five rupees మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీ ఉంది మీకోసం. సునామీ స్పెషల్ ఆఫర్ ఇంకోటి తీసుకొచ్చేసాను. So special peacock design. So చూడండి ఈ ఐటమ్ ఫస్ట్ టైం మీకు పట్టు మీద ఇస్తున్నాను, మంచి స్పెషల్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. ఈ రోజు ఆఫర్ ప్రైస్. సో ఇది వచ్చేసరికి single colour matching, uniform colour matching. So చాలా మంది అడుగుతారు స్పెషల్ కలర్ కావాలి అని చెప్పి. సో మీకోసం స్పెషల్ కలరే కాదు, స్పెషల్ డిజైన్ కూడా తీసుకొచ్చేసాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఏం ప్రైస్ లో దొరుకుతుందో చెప్పేయమంటారా? సో మన శ్రావణ మాసం సునామీ సేల్ నుంచి బ్లౌజ్ అయితే చూడండి, ఆఫర్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసరికి స్పెషల్ కలర్ మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది. So white special colour matching అయితే మీకోసం అందిస్తున్నాను. సో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఐదు కావాలన్నా, పది కావాలన్నా, వంద చీరలు కావాలన్నా కూడా స్టాక్ రెడీగా ఉంది. సునామీ సేల్ నుంచి మీకోసం just two eighty nine rupees మాత్రమే. మినిమం త్రీ శారీస్ పైన ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి టూ ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. ఐదు, పది, ఇరవై ఎన్నైనా తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ అయితే స్పెషల్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఓపెన్ చేసేస్తున్నా చూడండి, ఫ్లవర్ డిజైన్ అన్నమాట. సో ఇవన్నీ కూడా మన సునామీ సేల్ నుంచి ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, ఎన్నో షాపులకు వెళ్తుంటారు. మీరు గమనించాల్సింది, వీడియోలో చెప్పిన ప్రైస్ దొరుకుతుందా? Same as it is price. A price అయితే చెప్తున్నామో అదే ప్రైస్ మనమైతే ఇచ్చేస్తున్నాము. ఎక్స్ట్రా ఏమి యాడింగ్ అనేది ఉండదు, జిఎస్టీ అనేది కూడా యాడింగ్ ఉండదు. ఇది మొత్తం అన్ని ఇంక్లూడెడ్ ప్రైస్ అనమాట. సో అంతేకాకుండా మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక మీరు కన్ఫ్యూజ్ ఖచ్చితంగా అవుతారు, ఎక్కడ కొనాలి, ఏం కొనాలి. సో కేర్ ఆఫ్ అడ్రస్ ఉంది, Surat Bombay discount store, Guntur city market. ఇప్పుడైతే సూరత్ ధరలకే గుంటూరులో అయితే ఖచ్చితంగా మీకు దొరికేసిద్ది. నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి, ఓకేనా? నెక్స్ట్ మీకు అందిస్తున్న మరొక బ్యూటిఫుల్ క్యాట్లాగ్ ఐటమ్ చూడండి.
పళ్ళు మొత్తం కూడా స్పెషల్ బ్యూటిఫుల్ క్యాటలాగ్. దీంట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే సో సెల్ఫ్ దానికి కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సో ప్రింటెడ్కి వస్తుంది, సెల్ఫ్ దానికి కూడా వస్తుంది. సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను. సో బాక్స్ ప్యాకింగ్ లో కూడా ఇస్తున్నాను మీకోసం, సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. Blouse so just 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 three eighty nine rupees మాత్రమే, కేవలం కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో దీంట్లో కలర్ మ్యాచింగ్ మాత్రం చాలా బాగుంటుంది. సో మంచి క్యాట్లాగ్ ఐటమ్ అనమాట, just three eighty nine rupees మాత్రమే. సో ఈ సునామీ సేల్లో మాత్రం మీరు ఎంత కొంటే అంత లాభం అండి. సో పదివేలకు కొంటే ఇరవై వేల రూపాయల సరుకు మీరు కొనుక్కున్నట్టే. సో ఎంత కొంటే అంత లాభం వస్తుంది. ఈ సునామీ సేల్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్లో దొరికింది విత్ బాక్స్ ప్యాకింగ్లో just three eighty nine rupees మాత్రమే. చూసారు కదా, మస్తు ఆఫర్స్, మొత్తం వెరైటీస్. కొత్త డిజైన్స్ కావాలి తీసే, కొత్త మోడల్స్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో ఎన్ని రకాల షాప్స్ తిరిగినా మీరు ఎన్నో వీడియోస్ కూడా చూస్తుంటారు, ఇలాంటి ఇలాంటి మోడల్స్ డిజైన్స్ మాత్రం ఖచ్చితంగా దొరకవు. ఎందుకంటే మన డిజైన్సే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, ప్రైసెస్ కూడా చాలా తక్కువ మీకు అందుబాటులో ఉంటాయి. అది మీరు చూస్తున్నారు, నేను చెప్పక్కర్లేదు. నెక్స్ట్ ఏం item ready, bumper special item. So చూడండి, ఇది మాత్రం హెవీ గోల్డ్ ఫాయిల్, మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి శారీ అయితే మనం వాచ్ చేద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. ఎంత హెవీ గోల్డ్ ఫాయిల్ వస్తుందంటే ఐటమ్ వచ్చేసరికి. సో కొత్త మోడల్స్ ఈ శ్రావణ మాసానికి అన్ని కూడా కొత్త మోడల్స్ తీసుకెళ్ళండి. సో పాత మోడల్స్ వద్దు, కొత్త మోడల్స్ తీసుకెళ్ళండి. కొత్త మోడల్స్ చాలా ఉంది సరుకు నా దగ్గర ఈ శ్రావణ మాసం స్పెషల్ సందర్భంగా, అది కూడా కొత్త వెరైటీ ప్లస్ ఆఫర్లో తీసుకెళ్ళండి. సో చూడండి, శారీ మొత్తం కూడా డబుల్ శారీ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట ఈ కలెక్షన్ మాత్రం. పర్టికులర్గా శారీ మొత్తం కూడా ఫుల్ హెవీ గోల్డ్ ఫాయిల్ చూసారా. సో పికాక్ డిజైన్ వస్తుంది, చాలా స్పెషల్గా బార్డర్ చూడండి, హెవీ బార్డర్ వస్తుంది. ఐటమ్ కూడా సూపర్ అంటే సూపర్ అనమాట. సో శారీ మొత్తం ఫుల్ హెవీ వస్తుంది, లాస్ట్ ఎండింగ్ దాకా blouse. Oh blouse super, blouse Meena blouse. So excellent గా ఉంది కదా మీనా బ్లౌజ్. ఈ ఐటమ్ వచ్చేసింది మీకోసం జస్ట్ ఆఫర్ ప్రైస్ మన సునామీ సేల్ నుంచి జస్ట్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే, just three fifty nine rupees మాత్రమే. ఈ ఐటమ్ ఏం రంగులో అవైలబుల్ ఉందో చూడండి.
బ్లౌజ్ వేసుకో.
బ్లౌజ్ బ్లౌజ్ చూపించాగా, మీనా వర్క్ బ్లౌజ్ కనిపించలేదా?
బ్లౌజ్ చూపి. కనిపిలా నాకు.
మళ్ళీ చూపిద్దాంలే. సో చూడండి, ఎనిమిది రంగుల కాంబినేషన్, ఇది కూడా మళ్ళీ బాక్స్ ప్యాకింగ్ లో అయితే స్పెషల్ గా వస్తుంది. సో సునామీ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న bumper offer price three fifty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో బ్లౌజ్ మీనా బ్లౌజ్ చూడండి, మీనా స్పెషల్ బ్లౌజ్ అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్, చాలా చాలా ట్రెండీగా ఉంటుంది. త్రీ ఫిఫ్టీ నైన్ లో దొరికేస్తుంది, అది కూడా బాక్స్ ప్యాకింగ్ లో దొరికేస్తుంది. కొత్త డిజైన్స్ కొత్త వెరైటీస్ కోసం కావాలనుకుంటే పరిగెత్తకుండా తొందరగా మన సునామీ సేల్కి అయితే వచ్చేసేయండి. అలాగే మన డైలీ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త అప్డేట్స్ మీకోసం ఇస్తూనే ఉంటాను. ఓకేనా? Next silver special item ready, మరొక స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటము మార్కెట్లో ఏం ప్రైస్ నడుస్తుందో నాకన్నా బాగా మీకే తెలుసు. ఒకవేళ మీరు కొనుంటే ఎంత హై ప్రైస్ కొనుంటారో కూడా మీకే తెలుసు. మరి సునామీ సేల్ నుంచి ఏం ప్రైస్లో దొరుకుతుందో చెప్పేయమంటారా? ఎస్, చూడండి, సునామీ సేల్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. బిగ్ బార్డర్ చూసారు, twenty two inches big border అనమాట. స్పెషల్గా శారీ మొత్తం కూడా ఫుల్ హెవీ వస్తుంది. శారీ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒకసారి దీని బ్లౌజ్ చూస్తా. మళ్ళీ చెప్తున్నాను, కొత్త మోడల్ శారీస్ మీద ఆఫర్ తీసుకోండి. జకార్డ్ బ్లౌజ్ ఫుల్ చూడండి, ఎంత పెద్ద బ్లౌజ్ ఉందో చూడండి. ఫుల్ హెవీ జకార్డ్ బ్లౌజ్ అనమాట. సో కొత్త మోడల్స్ మీద, కొత్త వెరైటీస్ మీద ఆఫర్ తీసుకెళ్ళండి మన surat Bombay discount store నుంచి. సో మన స్టోరులో మీకు ఈ ఆఫర్లో ఎంత కొంటే అంత డబల్ లాభం అయితే మీకు ఖచ్చితంగా దొరికింది. సో నాలుగు రంగుల కాంబినేషన్లో ఉంటుంది. నాలుగు రంగులు కూడా చాలా సూపర్గా ఉంటాయి. సో ఇప్పుడు ఆఫర్ ప్రైస్, సో మన surat Bombay discount store నుంచి మీకోసం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా just three forty five rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. సో అనిపిస్తుంది కదా సునామీ సేల్ అంటే స్పెషల్గా ఉంది, స్పెషల్ ప్రైసెస్లో ఉన్నాయని. ఖచ్చితంగా దొరుకుతాయి. లంగాలు, జాకెట్లు, falls, linings, nighties just one zero nine rupees నుంచి స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ అలాగే ఇంకా టాప్స్, లెగ్గిన్స్, టాప్స్ అయితే ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. Leggings, chunnis, two piece sets, three piece sets, రకరకాల వెరైటీస్, క్యాటలాగ్స్, ఐటమ్స్, పట్టు చీరలు మన దగ్గర దొరకదంటూ ఏది లేదు. ప్రతి ఐటమ్ ఉంటుంది. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి, మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ మోడల్ ఏం రెడీ మామూలుగా ఉండదండి. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారంటే పర్టికులర్గా ఈ ఐటమ్కి. సో మీకోసం మళ్ళీ తెచ్చేసాను, అది కూడా మన శ్రావణ మాసం సునామీ సేల్ నుంచి చాలా బ్యూటిఫుల్ ప్రైస్లో. ఇంతకుముందు మీరు ఐడియా ఉంది కదా, ఫైవ్ ట్వంటీ ఏమో తీసుకున్నారు, ఫోర్ థర్టీ నైన్ అంతే కదా. ఒకసారి ప్రైస్ చూడు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ సునామీ సేల్ నుంచి just four thirty nine rupees మాత్రమే. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు, చాలా బ్యూటిఫుల్ స్పెషల్ ఐటమ్. సో దీనికి ఎంత డిమాండ్ ఉందో నాకన్నా బాగా మీకే తెలుసు. సో మొత్తం శారీ అంతా కూడా ఫుల్ బుట్ట, ఫుల్ జరీ వస్తుంది. బోర్డర్ కూడా పికాకు, ఏనుగు రెండు స్పెషల్ గా ఉంటాయి అనమాట. సో ఇది మామూలు డిమాండ్ కాదు, ఫుల్ డిమాండ్. అది నాకన్నా బాగా మీకే తెలుసు. ఎందుకంటే ఈ ఐటమ్ తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు ఎంత లాభం సంపాదించారో ప్రతి ఒక్కరు చెప్తుంటే నాకు హ్యాపీగా ఉంది. సో మన దగ్గర ఇదే ఐటమ్ కాదు, ఏ ఐటమ్ అన్నా తీసుకెళ్ళండి, సూపర్ అంటే సూపర్ హిట్ లాభాలు సంపాదించుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడా దొరకని ఐటమ్ ఇస్తాను మీకోసం. మార్కెట్లో చూడండి, కొత్త ఐటమ్స్ ఇచ్చేస్తా, అది కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తా. ఎనిమిది రంగులు కాంబినేషన్ మస్తు ఉంటుంది. ఈ రోజు offer price just four thirty nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్. ఎనిమిది రంగులు కాంబినేషన్. సో చూసారు కదా, ఎనిమిది రంగుల కాంబినేషన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Hot cake item just four thirty nine rupees మాత్రమే. ఇంకా రకరకాల డిజైన్స్, ఇంకా ఎక్కువ వెరైటీస్, మోడల్స్ అన్ని చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఒక డిఫరెంట్ క్యాటలాగ్ ఐటమ్ ఇస్తాం, మామూలుగా ఉండదు, మజా వచ్చేసింది మీకు అంతే. ఈ సునామీ సేల్ నుంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తాను. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోరే విజిట్ చేయండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. అసలు రాలేని పరిస్థితి ఉంటే పెట్టుకోండి, ఏమాత్రం వన్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా స్టోర్ విజిట్ చేయడానికే ట్రై చేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ చూసి ఎంజాయ్ చేయండి, కొని లాభం పొందండి. విజిట్ చేయండి, మళ్ళీ చెప్తున్నాను, నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, మంచి లాభంతో బయటికి వెళ్ళండి. సో ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి చూడండి. సో బ్యూటీ బార్డర్ కూడా మంచి heavy stone work, cut work. So చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. సో మళ్ళీ చెప్తున్నాను, ఏం చెప్తున్నానంటే మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త సరుకిస్తా, తీసుకెళ్ళండి, మీకు హ్యాపీగా మంచి లాభానికి అమ్ముకోవచ్చు. మార్కెట్లో అందరి దగ్గర దొరికే సరుకు మీరు కొనుక్కొని వెళ్తే లాభానికి అమ్మలేరు, చాలా ఇబ్బంది పడతారు బిజినెస్ సరక్క. కొత్త ఐటమ్ ఇస్తా, కొత్త వెరైటీ ఇస్తా, మార్కెట్లో ఎక్కడా కలవని కొత్త మోడల్స్ ఇస్తా, అది కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తా. చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సూపర్గా heavy cut work, stone work, ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా బ్యూటీ గట్టిగా టైట్ చేయండి. శారీ అంతా కూడా చూడండి, కింద బార్డర్ చూడండి, మొత్తం కూడా మొత్తం స్పాన్ వస్తుంది, ఫ్లవర్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరికింది మీకు, జస్ట్ జస్ట్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాను. సో దానికన్నా ముందుగా ఒకసారి బ్లౌజ్ చూద్దాము, కలర్స్ కాంబినేషన్స్ కూడా చూద్దాము. చూడండి, బ్లౌజ్ కూడా చక్కగా బార్డర్ ఇచ్చేస్తాడు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్న డిజిటల్ స్పాను విత్ ఫ్లవర్ స్పెషల్లో ఆరు రంగుల మ్యాచింగ్. సో ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, సో ఈ రంగుల మ్యాచింగ్ వచ్చేసరికి మొత్తం కూడా స్పెషల్ స్పెషల్ మ్యాచింగ్ అనమాట. సో ఈ ఐటమ్ ఇట్లా, సో ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. జస్ట్ ఈ రోజు offer price five seventy nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మామూలు ఐటమ్ కాదు, ఒకటి కాదు రెండు బుక్ చేసుకోండి. బుక్ చేసుకోవాలనుకుంటే స్టోర్ విజిట్ చేసిన రెండు క్యాటలాగ్స్ తప్పనిసరిగా కొనుక్కోండి, ఎందుకంటే ఇంటికి తీసుకెళ్ళగానే వెంటనే అయిపోతుంది. మళ్ళీ మీరు మాకు ఫోన్లు చేసి అన్నా స్టాక్ వెయ్యన్నా, రెండు క్యాటలాగ్లు వెయ్యన్నా అంటే అప్పుడు స్టాక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్. ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్నాం సునామీ స్పెషల్ సేల్లో. ఇప్పుడు సునామీ లాభాల్లో కొట్టుకెళ్ళిపోండి. మీరు మా దగ్గర తీసుకెళ్ళిన ఏ సరికైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ మంచి లాభం తీసుకొచ్చే సరికైతే మీకోసం రెడీగా పెట్టేశాను. సో అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఒక వీడియోలో అన్ని మనం చూపించలేము కాబట్టి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్స్, మంచి మంచి అప్డేట్ మీకు అందిస్తూనే ఉంటాను. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే. సో అలాగే వీడియోలో కూడా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాం, మన గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చక్కగా చూడండి, ఓకేనా? సో సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది.
బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిదీ నోటిఫికేషన్ వెంటనే వస్తుంది, మన వీడియో వదిలిన వెంటనే, ఓకేనా? నెక్స్ట్ తప్పకుండా మరొక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.